సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ తెలిపారు. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి నోటిఫికేషన్ను ఆయన జారీ చేశారు. దీంతో నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆయా నియోజకవర్గాల్లోని రిటర్నింగ్ అధికారులు అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించిన నామినేషన్లను స్వీకరిస్తారు. నెల్లూరు లోక్సభకు సంబంధించి కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి హరినారాయణన్ నామినేషన్లు స్వీకరిస్తారు. సెలవు రోజులు మినహా మిగిలిన రోజుల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లను దాఖలు చేయాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లు స్వీకరిస్తారని, నామినేషన్ల పరిశీలన ఇరవై ఆరో తేదీన ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు. ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణకు చివరి గడువని, అనంతరం పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తామని తెలియజేశారు. వచ్చే నెలలో జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల కోసం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లపై ఆయన వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్నికల కోసం నెల్లూరులోని నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ను పరిశీలించి అక్కడి ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఇచ్చే ఆదేశాలను అమలు చేయాలని అధికారులకు సూచించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పోలీసు అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అరీఫ్ హఫీజ్ ఆదేశించారు. ప్రజాస్వామ్యానికి ఎంతో కీలకమైన ఎన్నికలను స్వేచ్ఛగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ప్రణాళికాబద్దంగా పనిచేయాలని అన్నారు. ఎన్నికల తీరుపై ఆయన నెల్లూరులో పోలీసు అధికారులతో సమావేశమయ్యారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణపై పోలీసులు దృష్టి సారించాలని అన్నారు. ప్రజలకు భద్రత, భరోసా కల్పిస్తూ నేరపూరిత కార్యక్రమాలు జరగకుండా విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలని అన్నారు. ఉగాది ఉత్సవాల్లో భాగంగా రాపూరు మండలం పెంచలకోనలోని ప్రసిద్ధ శ్రీ పెంచల లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు అభిషేకం, పూలంగి సేవలు నిర్వహించారు. అనంతరం ఋత్విక్కులు పంచాంగ శ్రవణం చేశారు. ఈ కార్యక్రమాల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో ఇచ్చే రాజకీయ ప్రకటనలకు ముందస్తు అనుమతి తీసుకోవాలని జిల్లా కలెక్టర్ హరినారాయణన్ తెలిపారు. పత్రికల్లో రాజకీయ ప్రకటనలు, కరపత్రాలు, పోస్టర్లు ప్రచురించిన నలభై ఎనిమిది గంటల్లోగా సంబంధిత డిక్లరేషన్ ఫారాలను జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయంలో అందజేయాలని చెప్పారు. అలా చేయని వారిపై సెక్షన్ నూట ఇరవై ఏడు ఏ ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కనిగిరి రిజర్వాయర్ కింద రెండో పంటకు సాగునీటిని విడుదల చేయలేమని, ఈ విషయాన్ని రైతులు గుర్తించాలని నీటిపారుదల శాఖ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధు తెలిపారు. కొందరు రైతులు రెండో పంటను సాగు చేసేందుకు సన్నద్దమవుతున్నారని, ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు రిజర్వాయర్లో ఉన్న నీటిని సాగునీటి కోసం నిల్వ చేయాల్సి ఉంటుందని అన్నారు. ఈ నేపథ్యంలో పంటలకు నీటిని విడుదల చేయలేమని రైతులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరారు. జిల్లాలోని తీర ప్రాంతంలో చేపల వేటపై నిషేధం వచ్చే నెల పద్నాలుగు వరకు ఉంటుందని మత్స్యశాఖ అధికారులు తెలిపారు. సముద్రంలో చేపలు, రొయ్యలు, ఇతర మత్స్య సంపద సంతానోత్పత్తి చేయాల్సి ఉండడంతో వేటకు ప్రభుత్వం విరామం ప్రకటించిందని అన్నారు. వేట నిషేధ సమయంలో బోట్లు, మరబోట్లు, తెప్పలు, లాంచీలు తదితర బోట్లు ఏవీ సముద్రంలోకి వెళ్లకూడదని అన్నారు. తీరంలో కూడా చేపల వేట చేయకూడదన్నారు.
నిబంధనలను అతిక్రమిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికల ప్రక్రియలో సెక్టోరల్ అధికారుల పాత్ర ఎంతో కీలకమైందని జిల్లా కలెక్టర్ అన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థలోని కమాండ్ కంట్రోల్ కేంద్రంలో Nellore city, Nellore rural, Kovur, Sarvepalli assembly నియోజకవర్గాలకు సంబంధించిన సెక్టోరల్ అధికారులతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజున నిర్వహించాల్సిన విధుల పట్ల ఈ సందర్భంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసినప్పటి నుంచి పోలింగ్ ప్రక్రియ ముగిసేదాకా సెక్టోరల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. తమ పరిధిలోని పోలింగ్ కేంద్రాల వివరాలు, రూట్ మ్యాప్లు సిద్ధంగా ఉంచుకోవాలని అన్నారు. ఎన్నికల సిబ్బందికి ఇస్తున్న శిక్షణా కార్యక్రమాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, శిక్షణలో సిబ్బంది అంతా పాల్గొనేలా చూడాలని అన్నారు. ప్రస్తుత వేసవి సీజన్లో సాగునీరు పూర్తిగా అందుబాటులో ఉండదని, రైతులు ఈ సమయంలో ఆరుతడి పంటలు వేసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి కోరారు. వరికి బదులుగా ఆరుతడి పంటలైన జొన్న, మొక్కజొన్న, సజ్జ, వేరుశెనగ, నువ్వులు, పెసర, మినుములు పంటలు సాగు చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు రైతుల్లో అవగాహన కల్పించాలని గ్రామ వ్యవసాయ సహాయకులు, మండల వ్యవసాయ శాఖ అధికారులను ఆమె ఆదేశించారు. వివిధ పత్రికలలో రాజకీయ ప్రకటనలను ప్రచురించే ప్రింటర్లు, పోస్టర్లు ప్రచురించేవారు తాము వాటిని ప్రచురించిన నలభై ఎనిమిది గంటల్లోగా డిక్లరేషన్ ఫామ్లను జిల్లా ఎన్నికల కార్యాలయంలో ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఎన్నికల నేపథ్యంలో పెద్ద, చిన్న పత్రికలు రాజకీయ ప్రకటనలను ప్రచురిస్తున్నాయని, అందుకు సంబంధించిన పూర్తి వివరాలను ఎన్నికల అధికారి కార్యాలయంలో ఇవ్వాల్సి ఉంటుందని అన్నారు.